ఒక చిన్న అబ్బాయి ఉండేవాడు. అతని ఇంటి దగ్గరలో ఒక బుక్ స్టోర్ ఉండేది. అతను తరచూ ఆ బుక్ స్టోర్కి వెళ్ళి పుస్తకాలు చూసేవాడు. కామిక్స్ చదివి తిరిగి వెళుతూ ఉండేవాడు. ఆ బుక్ స్టోర్ ఓనర్ ఆ అబ్బాయిని చాలా రోజుల నుండి గమనిస్తూ ఉండేవాడు. అతను తన స్నేహితులందరికీ ఆ అబ్బాయిని చూపిస్తూ ఇలా చెప్పేవాడు, నేను చూసిన పిల్లల్లో అతి మూర్ఖుడైన పిల్లవాడు ఇతడు. ఒకసారి తన స్నేహితులను చూపించాలనే ఉద్దేశంతో అతను ఆ అబ్బాయిని పిలిచాడు. తన దగ్గర ఉన్న ఐదు రూపాయల కాయను మరో చేతిలో రెండు ఒక రూపాయి కాయన్లు చూపిస్తూ అడిగాడు, చూడు, నువ్వు నీకు కావలసింది తీసుకో. అప్పుడు ఆ అబ్బాయి నవ్వుతూ రెండు రూపాయి కాయిన్స్ తీసుకుని ధన్యవాదాలు చెప్పి వెళ్ళిపోతాడు. దీన్ని చూసిన ఓ స్నేహితుడికి ఆశ్చర్యం అనిపించింది. అతను ఆ అబ్బాయి వెనకాల వెళ్ళి గమనిస్తాడు. చివరికి ఆ అబ్బాయి ఒక బేకరీకి వెళ్ళి తనకు ఇష్టమైన బిస్కెట్లు తినడం చూస్తాడు. అప్పుడు అతను ఆ అబ్బాయిని ఇలా అడుగుతాడు, చూడబ్బాయి, నువ్వెందుకు ఐదు రూపాయల కాయను తీసుకోలేదు, కేవలం రెండు రూపాయలు తీసుకున్నావు? అప్పుడు ఆ పిల్లవాడు మెల్లగా నవ్వుతూ అన్నాడు, నాకు తెలుసు ఆ బుక్ స్టోర్ మామయ్య నన్ను మూర్ఖుడు అనుకుంటాడు, కానీ నాకు తెలుసు నేను ఐదు రూపాయలు ఎప్పుడు ఎంచుకుంటే అప్పుడు ఆయన ఆ ఆటను ఆపేస్తాడు. ఆ చిన్నపిల్లవాడిలా ఉండండి. అసలు మీరు ఎవరో అనే విషయాన్ని అంగీకరించండి. ఇతరులు ఏమనుకుంటారో పట్టించుకోకండి. ఆ బుక్ స్టోర్ ఓనర్లా ఉండకండి. ఎవరినీ తక్కువగా అంచనా వేయకండి, జడ్జి చేయకండి. విఘ్నత అంటే ఎప్పుడు స్పందించాలో ఎప్పుడు స్పందించకుండా ఉండాలో తెలుసుకోవడమే. ప్రతిసారి తెలివిగా కనిపించాల్సిన అవసరం లేదు. ప్రశాంతంగా ఉండటం, పరిశీలిస్తూ ఉండటం గొప్ప నైపుణ్యం.